ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేటలో లాయర్ సిరసాని ప్రకాష్ అధ్యక్షతన వంగవీటి మోహన్ Ranga వర్ధంతి నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రకాష్ మాట్లాడుతూ వంగవీటి మోహనరంగా పేదల పక్షపాతి అన్నారు. పేదల ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్ష చేస్తున్న రంగాను దొంగచాటుగా చంపడం దారుణమని చెప్పారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో రంగా అభిమానులు పాల్గొన్నారు.
ఆర్విఎం రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా. సాధిస్తాం రంగా గారి ఆశయాలు, సాధిస్తాం సాధిస్తాం రంగా గారి ఆశయం, సాధిస్తాం సాధిస్తాం రంగా గారి ఆశయం. ఆర్విఎం రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన రంగా, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన రంగా. ఓట్లు దొంగిలించాలని ప్రయత్నం చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వంలో. వాళ్ళందరూ నటన కోసం చేస్తున్న కార్యక్రమే కానీ రంగా గారు చనిపోయిన వాళ్ళు రంగా గారికి నివాళులర్పించడం ఏంటండి? ఇది భలే విచిత్రంగా ఉంది. తెలుగుదేశం ప్రభుత్వంలో చంపబడ్డ వ్యక్తి రంగా గారు. మరి అదే తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజున దండలేసి నివాళులర్పిస్తుందంటే ఇది చాలా దురదృష్టకరం. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మరి చివరిగా
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు వర్ధంతి సందర్భంగా లాయర్ ప్రకాష్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చేసినటువంటి ప్రతి ఒక్కరికి నిబద్ధతగా ఉండి ఈ కార్యక్రమాన్ని ఇంత సజావుగా నడిపిస్తున్నటువంటి నాయకులందరూ కూడా పేరు పేరున వంగవీటి మోహన్ రంగా గారి అభిమానిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఆ రోజుల్లో రంగా గారితో బాగా నమస్కారం లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, మరి దివంగత నేత వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా ఆయన్ని స్మరించుకునే పరిస్థితిలో ఉన్నారు. ప్రతి చోట కూడా ఆయన ఫోటోకి కానీ విగ్రహానికి కానీ దండలేసి 37 సంవత్సరాలు అవుతున్నా కానీ ఈరోజు నివాళులర్పిస్తున్నారంటే ఆయన పేదలకి, మైనార్టీలకి, బడుగు బలహీన వర్గాలకి చేసిన మరి సేవే మరి ఈ రోజున ప్రజలు మర్చిపోలేకుండా ఉన్నారు. ప్రతి గుండె చప్పుడుగా ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారు ఉన్నారు. మా బాధ ఏంటంటే వంగవీటి మోహన రంగా గారి మరణానికి కారకులైన వ్యక్తులే రాజకీయాలు చేసి ఓట్ల కోసం మరి ఈ రోజున పాట్లు పడుతున్నారు. అది చాలా బాధాకరం. ఎందుకంటే ఎవరైతే రంగా గారి సిద్ధాంతం ఏంటి, బూర్జువాలకి పెత్తందారులకి వ్యతిరేకంగా పోరాటం చేయటం. ఆ రోజున విజయవాడ మహానగరంలో పేదవాళ్ళ ఇళ్ల స్థలం కోసం పోరాటం చేసి ఆమరణ నిరాహార దీక్షలో ఉండి చనిపోయిన మహానుభావుడు వంగవీటి మోహన్ రంగా. ఆయన ఎవరైతే చంపారో వాళ్ళు కూడా మరి ఒక కులం ఓట్ల కోసం, దండుకోవటం కోసం, ఓట్ల కోసం ఆయన ఫోటోలు వేస్తున్నారు, ఆయన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నారు. మరి ఆయన చంపి ఈ రోజున ఓట్ల కోసం రాజకీయం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. అందరూ ప్రజలు తెలుసుకోవాలి. వంగవీటి మోహన్ రంగా అంటే పేద గుండె చప్పుడు. ఆయన పేదల కోసమే పనిచేశాడు, పేదల కోసమే చనిపోయాడు. ఆయన ఆశయం కోసం పనిచేస్తున్న మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న పార్టీకి ప్రతి బడుగు బలహీన వర్గాలు, కాపులు కూడా మరి పనిచేయాలని, మరి ఏదైతే బూర్జువా వ్యవస్థ ఉందో, ఏదైతే పెత్తందారు వ్యవస్థ ఉందో దానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ పిలుపునిస్తున్నాను.